హాయ్ వ్యూవర్స్, ఈ రోజుల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు వాళ్ళ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండనే ఉంటుంది. అఫ్కోర్స్ చిన్న పిల్లలకి సపరేట్గా లేకపోయినా వాళ్ళ అమ్మదో నాన్నదో తీసుకొని అయితే ఎప్పుడూ కూడా చూస్తూనే ఉంటారనమాట. ఫోన్ చూడడమే కాదు, ఈ రోజుల్లో వెబ్ సిరీస్ అని చెప్పేసి వెబ్ సిరీస్ కూడా different different countries, different different language, Korean web series, Japanese web series అని చెప్పి ఇలా రకరకాల వాటికైతే అలవాటు పడిపోతున్నారు ఈ టీనేజ్ పిల్లలు ముఖ్యంగా అనమాట. ఒక థర్టీన్ టు నైన్టీన్ ఇయర్స్ మధ్యలో ఉండే పిల్లలైతే ఎక్కువగా వీటికైతే అలవాటు పడుతున్నారు అనమాట. అయితే ఈ వెబ్ సిరీస్ చూసి ఒక పదమూడు సంవత్సరాల అబ్బాయి ఎవరైతే గాంధార్ అనమాట ఈ అబ్బాయి పేరు, ఇతను కర్ణాటకలోని బెంగళూరుకి సంబంధించిన అబ్బాయి. సో అమ్మ నాన్న ఈ అబ్బాయి అయితే తిను ఒక జపనీస్ వెబ్ సిరీస్ చూసేవాడంట. సో ఆ వెబ్ సిరీస్ దేనికి సంబంధించిన ఓవరాల్ థీమ్ ఏంటంటే చెడ్డ వాళ్ళు బతకడానికి వీల్లేదు, సో వాళ్ళు ఒక లెటర్ రాసేసి ఒక సూసైడ్ నోట్ రాసేసి చచ్చిపోవాలి అని థీమ్తో ఉన్న ఒక వెబ్ సిరీస్ని అయితే చూసేవాడంట. సో ఈ వెబ్ సిరీస్ చూసి తను ఏమన్ మైండ్ ఎలా డైవర్ట్ అయిపోయిందంటే, సో తను కూడా మంచి వ్యక్తి కాదు, తను కూడా చనిపోవాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయాడు. సో ఇదంతా పేరెంట్స్కి తెలియదు పాపం. పేరెంట్స్ కొంతమంది ఏంటంటే పిల్లల చేతికి ఫోన్లు ఇచ్చేస్తారు, సో వాళ్ళు చూసుకుంటున్నారు కదా, సో మనం ఈ లోపల వేరే పని చేసుకుందామని చెప్పేసి ఆ పనిలో నిమగ్నం అయిపోతారు. కానీ బట్ పిల్లలకి ఫోన్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చూస్తున్నారు, ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు, ఆ చూసేటప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి, ఎలా రియాక్ట్ అవుతున్నారు, ఎగ్జాగరేటెడ్గా రియాక్ట్ అవుతున్నారా, కోపం అంటే ఒక్కొక్క వీడియో వచ్చేటప్పుడు ఒక్కొక్కలాగా బిహేవ్ చేస్తారు పిల్లలు. సో ఇవన్నీ కూడా పేరెంట్స్ యాజ్ ఎ పేరెంట్స్కి అయితే గమనించుకుంటూ ఉండాలి. ముఖ్యంగా అయితే యాజ్ ఎ మదర్ అయితే చూసుకోవాలి, ఇంకా తప్పదనమాట. సో అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, ఎలాంటి వీడియోస్ చూస్తున్నారు అని చెప్పి మనం మానిటర్ చేస్తూ ఉండాలి. పాపం వాళ్ళు చూసినట్లేరు. సో ఈ అబ్బాయి ఒక జపనీస్ వెబ్ సిరీస్ చూడడం అయితే స్టార్ట్ చేశాడు. ఆ సిరీస్లో ఉన్న థీమ్ అయితే ఏంటో మీకు ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. సో ఇతనికి ఏంటంటే, సో ఇతను కూడా మంచి వ్యక్తి కాదు, సో చనిపోవాలని చెప్పి డిసైడ్ అయిపోయాడు. రోజులాగే నైట్ డిన్నర్కి వచ్చాడు, వాళ్ళ అమ్మ నాన్నతో కూర్చొని హ్యాపీగా తిన్నాడు. వాడికి ఒక ఇష్టమైన పెట్ డాగ్ ఉంటే ఆ డాగ్ తీసుకుని వాడి రూమ్లోకి వెళ్ళాడు అనమాట. సో మరి ఇంకా ఏం చేశాడంటే, గోడ మీద వాడు చూసే వెబ్ సిరీస్ యొక్క బొమ్మ ఉంటుంది కదా, ఆ యాక్టర్ ఎవరైతే అవి ఉంటారో వాళ్ళ బొమ్మ రాసి, సో ఒక సూసైడ్ నోట్ కూడా రాశాడు. అమ్మ నేను బతకడానికి లేదు, నేను చనిపోతున్నాను, స్వర్గంలో హ్యాపీగా ఉంటాను, మీరు నా గురించి ఏం బాధపడద్దు అని చెప్పేసి ఒక సూసైడ్ నోట్ రాసి పెట్టేసి చనిపోయాడు అనమాట. ఇంకా తీరా తెల్లారులేసి పేరెంట్స్ చూసేసరికి వాళ్ళు ఇంకా గుండె బద్దలైపోయింది, ఒక్కటే ఏడుపు, అయ్యో ఏంటిది. వాళ్ళే కాదు అలాంటి సిచ్యువేషన్ ఎవరున్నా కూడా అంతే. పదమూడు సంవత్సరాలు అంత అల్లారు ముద్దుగా పెంచుకున్న అబ్బాయి ఒక ఆఫ్టర్ ఆల్ ఒక చెత్త వెబ్ సిరీస్ చూసి దాని ద్వారా మోటివేట్ అయ్యి నాలాంటి వాళ్ళు బతకడానికి వీల్లేదు అని చెప్పేసి సూసైడ్ చేసుకొని చనిపోవడం ఎంతవరకు న్యాయం అంటారు? సో దీని ఎవరిని తప్పు పట్టాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చే వెబ్ సిరీస్లు కూడా ott లో వచ్చేవన్నీ కూడా చాలా దారుణంగా ఉంటున్నాయి. బేసిక్గా పెద్దవాళ్ళు కూర్చొని చూస్తూ ఉంటారు, సో పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా కూర్చుంటారు అనమాట. సో వాళ్ళు కూడా ఆటోమేటిక్గా చూస్తుంటారు.
సో ఏది ఎలా తీసుకోవాలని చెప్పేసి పెద్దవాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది, కానీ పాపం పిల్లలకి ఏం తెలుసు. ముఖ్యంగా ఈ టీనేజ్లో ఉండే వాళ్ళైతే అసలుకి ఏది చూస్తారో దాని ద్వారా మోటివేట్ అయిపోతూ ఉంటారనమాట. సో కాబట్టి నేను ఈ వీడియో ద్వారా చెప్పేది ఏంటంటే, మీ పిల్లలకి ఫోన్ ఇచ్చినా వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏ వీడియోస్ చూస్తున్నారో, ఆ వీడియోస్ చూస్తున్నప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నారు అనేది అప్పుడప్పుడు గమనించుకుంటూ ఉండాలని చెప్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం moms ముచ్చట్లు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Thank you for watching.